Nagnath గారు, చాలా రాశులకు సంబంధించి, ముఖ్యంగా కన్యా రాశికి సంబంధించి చాలామంది చాలా రకాలుగా చెప్పినటువంటి విషయాల్ని మీరు చాలా సింప్లిఫై చేసి అందరికీ అర్థమయ్యేటట్టుగా ఏ విషయాలు మార్చుకుంటే వాళ్ళు హ్యాపీగా సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుంది అనేది చెప్పారు. ఇక తులారాశికి సంబంధించి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయని, హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ముఖ్యంగా జాగ్రత్తలు వహించండి అని ఇలా చాలా వస్తున్నాయి. ఇక ఈ షష్టగ్రహ కూటం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని, ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎలాంటి ఉద్యోగాలు అంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు మీరు వెళ్ళిపోవచ్చు అని ఇలా చాలా వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. ఆ వీడియోస్ కాసేపు పక్కన పెడితే అసలు వాళ్ళు ఎలాంటి విషయాల్లో మార్పు తీసుకొచ్చుకోవాలి, వాళ్ళ స్వభావం ఏ విధంగా మార్చుకోవాలి, దానివల్ల వాళ్ళు ఎలాంటి సక్సెస్ సాధిస్తారు తులారాశి వారు చెప్పండి.
తులారాశి వాళ్ళకి షష్టమ భావంలో ఈ షష్టగ్రహ కూటమి వచ్చింది. అంటే ఆరో స్థానంలో షష్టమ భావంలో షష్టగ్రహ కూటమి. అయితే తులారాశి వాళ్ళ గురించి ఒక్క ముక్కలో చెప్తాను మీకు. ఉన్న 12 రాసుల్లో ఒక గొప్ప మానవతావాది, మానవత్వం విలువలు, స్నేహితుడికి ఉండేటువంటి గొప్ప లక్షణాలు, స్నేహితుడి కోసం ప్రాణమైన ఇచ్చేటువంటి వాడు. వాళ్ళు ముఖ్యంగా 30 ఏళ్ళు వచ్చే వరకు కూడా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకోకుండా కుటుంబానికి, స్నేహితులకి, సమాజానికి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసేటువంటి గొప్ప వ్యక్తులు ఒకవేళ మీరు చూడాలనుకుంటే
తులారాశిలో చూడొచ్చు.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ 30 ఏళ్ళు వచ్చే లోపల వాళ్ళ జీవితం ఎలా అయిపోయి ఉంటుంది.
ఈ తులారాశి వాళ్ళందరినీ అసలు పట్టుకొని చక్కగా ఓ దగ్గర కూర్చోబెట్టాలని ఉన్నట్టుగా ఉంది మీరు చెప్పిన విషయం.
సో తులారాశి వాళ్ళకి మానవతా దృక్పథం ఎక్కువ ఉంటుందని నేను చెప్పాను కదా, ఎందుకంటే వాళ్ళలో అపారమైనటువంటి దయ ఉంటుంది మేడం, కైండ్నెస్.
అవును.
ఈ దయ జాలి ఉండడం వల్ల హైయెస్ట్ యానిమల్ లవర్స్ని ఒకవేళ మీరు లిస్ట్ వేస్తే 12 రాసుల్లో లిస్ట్ తీస్తే నేనైతే ఫస్ట్ వీళ్ళకే ఉంటుందని చెప్తాను, వీళ్ళ టాప్ ప్రయారిటీ.
తులారాశికి ఇస్తారా?
సో తులారాశి వాళ్ళకి ఇంత మంచితనము, ఇంత మంచి లక్షణాలు, వాళ్ళకి అస్సలు అసూయ ఉండదు అని కూడా జ్యోతిష్ శాస్త్రంలో రాసి ఉంటుంది. అంటే ఉన్నా తక్కువ ఉంటుంది, అది కూడా క్షణికం, తక్కువ టైంలో ఉంటుంది. బట్ ఓకే, ఆడవాళ్ళకైతే సహజంగా ఉంటుందని చెప్తారు కదా. తులారాశి వాళ్ళు ఇన్ని గొప్ప లక్షణాలతో పాటు ఒక రెండు బలహీనతలను ఎప్పుడు భుజాల మీద వేసుకుని తిరుగుతారు.
ఏమిటవి?
ఒకటి, ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటారు madam. They are always confused and they are always emotionally dependent. మీరు వాళ్ళని కట్ చేస్తే వాళ్ళు భరించలేరు. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక గ్రూప్లో ఉండడానికి లేదా స్నేహితులతో ఉండడానికి, ఒక స్నేహితుడు లేదా ఒక స్నేహితురాలన్నా ఉండాలని కోరుకునేటువంటి లక్షణాలు ఉంటాయి. దీని వెనక ఉన్నటువంటి సైకలాజికల్ డైమెన్షన్ కూడా ఏంటంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉంటాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. వాళ్ళు ఒక గొప్ప ప్రాజెక్ట్ తయారు చేసిన తర్వాత ABCD రాని వాడు కూడా వచ్చి వంక పెట్టాడు అనుకోండి ఆ ప్రాజెక్ట్కి, ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా రీచెక్ చేస్తారు.
ఓకే.
వాడు పనికి మాలినోడు కూడా వాగుతున్నాడు అని పట్టించుకొని ముందుకు వెళ్ళిపోరు. ఎందుకంటే వీళ్ళకి కనిపించినటువంటి పర్ఫెక్షన్ సిండ్రోమ్ వీళ్ళల్లో వీళ్ళని వెంటాడుతుంది. అంటే నేను ఎవ్వరితో మాట పడకూడదు, నన్ను ఎవ్వరు ఒక విమర్శ చేసేటువంటి పరిస్థితి నేను సృష్టించుకోవడం నాకు ఇష్టం లేదు.
ఎప్పుడు పర్ఫెక్ట్ ఉండాలి. ఓకే.
ముఖ్యంగా అమ్మాయిలు అయితే చాలా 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 ఈ విషయంలో, ముఖ్యంగా ఉద్యోగస్తులు అమ్మాయిలు, ఈ లక్షణం వల్ల ఏం చేస్తుంది అంటే మేనేజ్మెంట్ వీళ్ళని పిండురు బారేస్తుంది. ఇప్పుడు మీలో ఆ మొహమాటం వైఖరి ఉందనుకోండి మేడం, మాట పడకూడదు అనుకున్నప్పుడు మీకు ఎన్ని పనులు ఇస్తారు మీరు చూసుకోండి. ఈ తులారాశి ఉద్యోగస్తులు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళకి ఒక డెసిగ్నేషన్ ఇస్తారు. మీరు యాంకర్ మేడం, మీరు తులారాశి, మీ రోల్ ఏంటి? You are only an anchor. మీకు ఆ camera job, editing job, writing, script ఇవన్నీ మీకు గ్రాడ్యువల్గా అలవాటు చేసేస్తారు. కానీ మీరు అవన్నీ యాక్సెప్ట్ చేస్తూ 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 పనిచేస్తారు. కానీ జీతం ఎన్ని పనులకి ఇస్తున్నారు?
ఒక్క పనికి.
ఇది మీరు తులారాశి వాళ్ళని ఎలా అడగండి, 10 మందిలో 10 మంది జీవితం గడుపుతుంటారు వాళ్ళు. కారణం ఏంటి? మొహమాటం. అర్థమైందా? వాళ్ళ పర్సనాలిటీలో బిగ్గెస్ట్ ట్రైట్ ఏంటంటే they are terrible introverts. Expressive, మనసులో ఉన్న భావాల్ని ఏదో ఒక సందర్భం ఎక్స్ప్రెస్ చేస్తారు. కానీ ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా నేను చెయ్యను, నేను చేస్తాను అనేటువంటి ఓపెన్నెస్ ఉండదు వీళ్ళకి.
ఓకే.
ఇది షష్టగ్రహ కూటమి అన్నప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి షష్టమంలో శని ఉంటాడు. జనరల్గా షష్టమంలో కానీ భాగ్యంలో కానీ తృతీయంలో కానీ శని ఉంటే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్తారు. కానీ అట్ the same time వీళ్ళు చూసుకోవాల్సింది కూడా ఏంటంటే ఈ కెరియర్ ఓరియంటేషన్తో పాటు వీళ్ళు ఎవరైనా బిజినెస్ లైన్లో ఉన్న వాళ్ళు కూడా మనం ఆలోచిస్తే వీళ్ళకి లగ్నాధిపతి అవుతాడు, రాశ్యాధిపతి, రాశ్యాధిపతి ఆయనే అవుతాడు, ప్లస్ అష్టమాధిపతి కూడా ఆయనే అవుతాడు. సో జీవిత భాగస్వామికి సంబంధించి కానీ, పెళ్ళిళ్ళకి సంబంధించి కానీ, కుటుంబ పరమైనటువంటి విషయాలకు సంబంధించినవి కానీ వీళ్ళు ఒక్క సూచన ఏంటంటే వీళ్ళకి ఎవరన్నా నచ్చారనుకోండి మేడం, వీళ్ళకి ఏదైనా వస్తువు నచ్చింది, ఒక డ్రెస్ నచ్చింది, లేకపోతే ఏదైనా ఒక రిలేషన్ నచ్చింది అనుకోండి, అందులో కాన్సిక్వెన్సెస్ ఏంటి అని ఆలోచించేటువంటి సున్నితత్వాన్ని వీళ్ళు కోల్పోతారు. ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి టైంలో కుటుంబం, మనం ఆల్రెడీ ఎంప్లాయీస్ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
కుటుంబం ఏంటంటే కుటుంబ పరిస్థితులకి అనుగుణంగా వీళ్ళ ఆలోచనలు ఉంటాయంటే వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో వాటిని బ్రేక్ చేసేటువంటి లక్షణాలు వీళ్ళు పెంచుకుని తర్వాత రిపెంట్ అవుతారు. ఈ తులారాశిలో పుట్టిన అమ్మాయిలు జీవిత భాగస్వామి వాళ్ళు ఎంత హరాస్ చేసినా, టార్చర్ చేసినా ఆ విషయాలు వచ్చి తల్లికి చెప్పరు, తల్లిదండ్రులకు చెప్పరు, అణుచుకుంటారు. ఎందుకు మేము బాధపడి వాళ్ళని కూడా బాధ ఎందుకు పెట్టాలి అంటే చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఈ మొహమాట వైఖరి, మానవతా దృక్పథం
ఓకే. మా అబ్బాయిల్లో కూడా ఇదే ఉంటుందండి? సేమ్ ఉంటుందా? అబ్బాయిలు తులారాశి అంటే?
అబ్బాయిల్లో కూడా, అబ్బాయిల్లో మీకు కనిపించినటువంటి పొసెసివ్నెస్ ఉంటుంది మేడం. ఒక అబ్బాయికి ఎవరన్నా స్నేహితుడు కానీ ఒక అంటే మామూలుగా ఫ్రెండ్షిప్లో ఉన్న రిలేషన్స్ కానీ, లేదా ఒకవేళ జీవిత భాగస్వామి కానీ, లైఫ్ పార్ట్నర్ లేదా లవర్, ఒకసారి వీళ్ళు ఓన్ చేసుకున్నారనుకోండి, వాళ్ళ కోసం సమాజం ముందు నుంచొని యుద్ధం చేస్తారు వాళ్ళు. And at the same time నేను ఇందాక కూడా చెప్పాను కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళకి అనుమానము, స్పై నేచర్ ఉంటుంది. అనుమానం, ఇన్వెస్టిగేషన్ అంటే స్పై. ఒకవేళ వీళ్ళకి అలాంటివి ఏమైనా రిజల్ట్స్ కనిపిస్తే కూడా వీళ్ళు కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేసే ఛాన్స్ ఉంటుంది పార్ట్నర్తో. అంటే దాన్ని వాళ్ళు చీటింగ్ కింద తీసుకోరు, కానీ వీళ్ళని నెగ్లెక్ట్ ఫీల్ అయినప్పుడు ఒక బాధ ఉంటుంది చూడండి మేడం. చీటింగ్ చేసినప్పుడు మీలో ఒక రకమైన క్రుయాలిటీ బయటకు వస్తుంది, అవునా?
అవును.
కానీ వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైనా వీళ్ళు నెగ్లెక్ట్ చేసినా, లేకపోతే వీళ్ళకు ఉన్నటువంటి ట్రెడిషనల్ బౌండరీస్ ఉంటాయి చూడండి. అబ్బాయి కొన్ని ట్రెడిషనల్ బౌండరీస్ క్రియేట్ చేస్తాడు when it comes to his girlfriend roaming around the social circle.
అవును.
ఆ బౌండరీస్ని వీళ్ళు ఎక్కడన్నా మిస్ చేసినా, బ్రేక్ చేసినా, వీళ్ళు ఫస్ట్ వాళ్ళ అగ్రెసివ్ బిహేవియర్లో మీకు ఏం కనిపిస్తుంది అంటే వాళ్ళ నెగ్లెక్ట్ ఫీల్ అయినది అనేది వాళ్ళు ఎంత నరకం అనుభవించారు అన్నది మీకు కనిపిస్తుంది. And at the same time వీళ్ళు ఫర్గివ్నెస్ కూడా ఉంటుంది. ఫర్గివ్నెస్ ఉంటుంది అంటే క్షమాగుణం, ఆ దయ ఉంటుంది కదా, ఆ లక్షణాలు ఉంటాయి. కానీ ఈ మీరు మగవాళ్ళ గురించి అడిగారు కాబట్టి ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. వీళ్ళ కేర్కి అంటే వీళ్ళు ఎంతైతే కేర్ తీసుకుంటారో ఆ పొసెసివ్నెస్కి, సస్పీషియస్నెస్కి వీళ్ళకి తేడా తెలియదు.
ఓకే.
అలౌక్యంగా మాట్లాడేస్తారు వీళ్ళు. వీళ్ళకి చూడండి ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయి, వీళ్ళకి ఒకటే వీక్నెస్ ఏంటంటే టెంపర్మెంటల్. టెంపర్మెంటల్ అంటే తెలుసు కదా మీకు, వాళ్ళు ఏ క్షణంలో ఎప్పుడు ఎట్లా మారిపోతారన్నది మీరు ప్రెడిక్ట్ చేయలేరు.
ఎలా మారిపోతారు.
ఈ టెంపర్మెంటల్ ఇష్యూస్ అన్నది తులారాశిలో అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి ఉంటుంది.
ఓకే.
సో దీనివల్ల వాళ్ళ కుటుంబంలో కొంత వాళ్ళ యొక్క స్థానాన్ని కోల్పోవడానికి, లేదా కుటుంబంలో వాళ్ళు ఊహించుకున్నది నిజంగా తులారాశిలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే కుటుంబంలో ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉంటుంది వాళ్ళకి. ఈవెన్ తల్లిదండ్రులకు కూడా పిల్లల మీద అంత ప్రేమ ఉంటుంది, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సర్వస్వం త్యాగం చేయడానికి వెనకపోవడానికి ఒక రాశి ఇది. ఈవెన్ వృశ్చిక రాశి వాళ్ళు కూడా కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు.
ఓకే.
సో ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళు ఈ చిన్న చిన్న లక్షణాలు, ఈ మొహమాట వైఖరి, అతి అతి మంచితనము, మొహమాటానికి వెళ్ళి అన్ని బాధ్యతలు నెత్తినేసుకోవడము, ఎట్ the same time వీళ్ళకి కూడా చెప్పాను కదా, స్నేహితులకు కూడా వీళ్ళు చాలా సహాయ సహకారాలు చేసేటువంటి లక్షణం ఉంటుంది. సో ఈ ముఖ్యంగా ఈ ఫైనాన్సెస్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు చెప్పా కదా, ఎమోషనల్ డిపెండెన్సీ వీళ్ళలో డిఫాల్ట్ ఉంటుంది. వేరే వాళ్ళ తెలివితేటలు ఉన్నాయనుకోండి, వీళ్ళు స్టార్టింగ్లో 100 క్వశ్చన్స్ చేస్తారు.
ఓకే.
మీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలనుకోండి, ఎందుకు ఏంటి మీకు విసుగు వస్తుంది, వద్దులేరా నాయన అనే స్థాయికి తెస్తారు. ఇది బిజినెస్ స్టార్టింగ్లో.
ఒక్కసారి మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అది ఆరంభ శూరత్వం లాగా ఫస్ట్లో ఉండేటువంటి ఆ ఫోకస్, కంటిన్యూస్ ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో అది ఒక్కసారి మొత్తం పార్ట్నర్కి ఇచ్చేసి వీళ్ళు వేరే పనులు తిరుగుతారు. అంటే మీకు ఏం తెలుస్తుందంటే వీళ్ళకి గ్రాడ్యువల్గా కన్సిస్టెంట్ సీరియస్నెస్ ఉండదు మేడం. ఒక రకంగా చెప్పాలంటే 12 రాసుల్లో చాలా క్యాజువల్గా మన వాళ్ళు చెప్తారండి బేవర్స్ అని, క్యాజువల్గా అంటే సీరియస్నెస్ తక్కువ, క్యాజువల్గా ఉండేటువంటి రాశుల్లో ఇది టాప్ రాశి ఇది. సో అందుకే వీళ్ళు చాలా మటుకు డబ్బులు వీళ్ళవి బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ కానీ మనీ కానీ ఎక్కడంటే వీళ్ళ లిక్విడ్ క్యాష్ కానీ వీళ్ళు చాలా చోట బ్లాక్ అయిపోయి ఉంటుంది వీళ్ళది.
ఓకే.
కారణం ఏంటంటే మొదట్లో ఎంత స్టాటిస్టికల్గా అలర్ట్గా ఉంటారో గ్రాడ్యువల్గా వీళ్ళంతా కేర్లెస్గా ఉండేటువంటి లక్షణాలు మగవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అదే మీరు అమ్మాయిలను అడగండి, అమ్మాయిలు ప్రతి విషయం క్యాలిక్యులేట్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి మినిస్ట్రీ ఇస్తే వాళ్ళకి ఫైనాన్స్ మినిస్ట్రీ ఇవ్వాలి.
ఓకే.
వీళ్ళకి default economical thinking, calculation, compartmentalization, financial compartmentalization ఇవన్నీ కూడా వీళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి వీళ్ళకి.
రైట్. సో ఈ షష్టగ్రహ కూటం వలన వీళ్ళు మార్చుకోవాల్సినవి ఏంటి, ఇమీడియట్గా మార్చుకోవాల్సినవి ఏంటి, అలాగే ఏ రంగం బాగా కలిసి వస్తుంది వీళ్ళకి?
ముఖ్యంగా వీళ్ళు మొదటి నుంచి ఉన్న స్వభావం కాబట్టి ఇప్పుడు రాత్రి రాత్రి మార్చుకోలేమని మీరు అనొచ్చు.
అవును.
వీళ్ళు సాధ్యమైనంత వరకు వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ సోషల్ సర్కిల్ని ఫిల్టర్ చేయాలి. ఈ సోషల్ సర్కిల్లో మీరు ఒకళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నారా లేదా వాళ్ళు మీ మీద డిపెండ్ అయి ఉన్నారా, ఆ డిపెండెన్సీకి గల కారణం ఏంటి, అది ఒకవేళ ఎనీథింగ్ రిలేటెడ్ టు మనీ, డబ్బుకు సంబంధించింది అని అనుకుంటే అక్కడ మీరు చాలా ప్రాక్టికల్గా ఉండడమే కాకుండా కొన్ని కొన్ని విషయాల్లో మీరు కఠినమైనటువంటి అభిప్రాయాలను కూడా చెప్పేటువంటి సాహసం చేయాలి.
ఓకే.
ఇదొకటి. రెండోది, మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎప్పుడు కూడా అది భావోద్వేగాల పరమైనటువంటి నిర్ణయాలు ఎక్కువ ఉంటాయి, ఎమోషనల్ డెసిషన్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళవి. అక్కడ సందర్భం ప్రవోక్ చేసి, సిచ్యువేషన్ ప్రవోక్ చేసినా, అక్కడ మనుషులు ప్రవోక్ చేసినా వీళ్ళు తొందరగా హర్ట్ అయిపోయి దానికి కంప్లీట్గా సరెండర్ అయిపోయి దానికి తగ్గట్టుగా వీళ్ళు మారిపోతారు. సో వీళ్ళు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో ఈ ఎమోషన్స్ అన్నింటినీ కూడా రేషనల్లీ కన్విన్స్డ్ ఫ్యాక్ట్స్, అంటే మనం ఏదైతే మనకు పనికొస్తుందా లేదా అనేటువంటి వ్యత్యాసం చూసుకునేటువంటి సహనాన్ని కూడా వీళ్ళు పెంచుకోవాలి. వీళ్ళని ఈజీగా ప్రవోక్ చేయొచ్చు, ఈజీగా వీళ్ళ ఐడియా మార్చచ్చు, ఈజీగా వీళ్ళ మైండ్ సెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు.
ఓకే.
అఫ్ కోర్స్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని తర్వాత ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మళ్ళీ మాడిఫై చేసుకుని వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉండొచ్చు. కానీ ఈ మధ్యలో జరిగేటువంటి లాస్ ఉంటుంది చూడండి, అది రిలేషన్స్లో కావచ్చు, ఎకానమీ బిజినెస్లో కూడా కావచ్చు, ఇది మాత్రం గ్యారంటీ అవుతుంది వాళ్ళకి.
ఓకే.
ఇంకొక విషయం థర్డ్ పాయింట్ ఏంటంటే వీళ్ళు మెరుగుపరుచుకోవాల్సింది ఏదన్నా ఉంది అంటే వీళ్ళు చాలా విషయాలు అంటే ఎన్నో విషయాలు వీళ్ళు ఎవరైనా ఒక్క పర్సన్కి షేర్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి స్నేహితులు ఉన్నా కానీ, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నా కానీ, స్కూల్ నుంచి ఉండే వాళ్ళు దీర్ఘకాలంగా ఉంటారు. వీళ్ళకి లవ్ అఫేర్ కూడా ఉంటే 10 ఏళ్ళు 5 ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకుంటారు.
ఇవాళ చూసాము, నెక్స్ట్ మంత్ పెళ్ళి, ఆ తర్వాత రిలేషన్ అట్లా ఉండదు. They are very అంటే స్క్రూటినైజ్డ్ పీపుల్, అంటే బాగా చెక్ చేస్తారు. సో వీళ్ళు ఎప్పుడైతే ముఖ్యంగా when it comes to interpersonal relations and love, వీళ్ళు రిస్క్ అండ్ అడ్వెంచర్ నేచర్ ఉంటుంది. ప్రేమ కోసం ఏమన్నా చేయగలము అనుకున్నప్పుడు వీళ్ళ ప్రేమలో ముఖ్యంగా ఎదుటి వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు తీసుకున్న కేర్ మాత్రమే కాకుండా మిగతా ఆస్పెక్ట్స్ కూడా చూసుకోండి. అంటే మీ ఫ్యామిలీ నుంచి మీరు దూరమైనా, రేపు పొద్దున మీ ఫ్యామిలీ నుంచి మీ రిలేషన్స్ కట్ అయినా అది మీరు భరించలేరు. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి బిగ్గెస్ట్ వీక్నెస్ ఏంటంటే సిబ్లింగ్సే. అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళని వదిలేసి వీళ్ళు ఉండలేరు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే చాలా డిప్రెషన్లోకి పోయే ఛాన్స్ ఉంటుంది.
సో రంగాలు ఏ రంగం కలిసి వస్తుందంటారు?
నేనైతే వీళ్ళకి చెప్పాను కదా మేడం, పక్కా వీళ్ళు finance, business, economics, anything related to this. Otherwise art, ఈ ముఖ్యంగా ఈ ఫోటోగ్రఫీ ఉంటాయి కదా, అంటే creative fields, anything creative field, main technical job madam వీళ్ళది. వీళ్ళకి ఎనీథింగ్ రిలేటెడ్ టు మెషినరీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు బాగా. అది ఎనీథింగ్ రిలేటెడ్ టు ఎడిటింగ్ కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, టెక్నికల్ మెషినరీ కావచ్చు, ఏదైనా కావచ్చు, they are gems in that field.
Okay, so Tula rasi వారు ఏ విషయాలు మార్చుకోవాలి, ఎందులో మీరు మెరుగుపరుచుకుంటే, మీ లక్షణాల్లో మార్పులు తెచ్చుకుంటే మీ లైఫ్ సూపర్గా ఉంటుంది, సూపర్ సక్సెస్ సాధిస్తారు అనేది నాగనాథ్ గారు చాలా చక్కగా వివరించారు. అలాగే మీకు ఏ రంగం కలిసి వస్తుంది, చిన్నపిల్లలు ఉంటే పేరెంట్స్ కొంచెం జాగ్రత్త వహించి ఆ రంగాల వైపు నడిపించే ప్రయత్నం చేయండి. ఇంకా డౌట్స్ ఉన్నాయి లేదా నాగనాథ్ గారిని ప్రత్యేకంగా మేము కలవాలి అనుకుంటున్నాం అన్నవారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో కలుద్దాం. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.